ఒక గుడ్డివాడున్నాడు. అతనికి ఎవరో ఒకరు కళ్ళు దానం చేశారు. అతడికి కళ్ళు వచ్చాయి, గుడ్డివాడికి కళ్ళు వచ్చాయి. గుడ్డివాడికి కళ్ళు రాగానే మొట్టమొదటగా విసిరివేసేది ఏంటో తెలుసా? అప్పటి వరకు అతడికి సహాయపడిన కర్రనే విసిరిపడేస్తాడు. ఇదెంత వాస్తవమో. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా మనల్ని విమోచించడానికి, మనల్ని రక్షించడానికి, నరకం నుండి తప్పించి పరలోకం చేర్చడానికి ఇహలోకానికి వచ్చి తన యవ్వన రక్తాన్ని చిందించి వెలకట్టలేని ఆయన పవిత్రమైన రక్తంతో మనల్ని పాపాలని కడిగి ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆయన తండ్రి వద్దకు వెళితే ఆయనకి మొట్టమొదటి ప్రాధాన్యత మనం ఇవ్వవలసిన వారమై ఉండగా రాత్రంతా మనల్ని కాపాడి ఉదయాన్నే ఆరోగ్యంగా ఆయుష్తో మనల్ని సంరక్షించి కాపాడిన దేవునికి మనం మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉండగా మొట్టమొదటిగా మనం పక్కన పెట్టేసేది ఎవరినో తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తుని. అలా మనం ఉండొద్దు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకునేంత వరకు ప్రతి విషయంలోనూ కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తుకి మొదటి ప్రాధాన్యత ప్రతి విషయంలోనూ మనము ఇవ్వవలసిందే.